Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను ప్రభా మాకు తెలుపుతున్నందు బట్టి నీకు స్తోత్రములు. ఈ దినం కూడా ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, ఆ వాక్యములోని లోతైన సత్యాలను మాకు నేర్పించమని అడుగుచున్నాం. తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథధ్యానం 22వ అధ్యాయం 8 నుండి 10 వచనములు. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమను దండము కాలిపోవును. దయా దృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననొందును. తిరస్కార బుద్ధి గలవాని తోలివేసినెడల కలహములు మానును, పోరు తీరి అవమానం మానిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వచనాలు మన క్రియల పర్యవసనాలు, దాతృత్వం యొక్క దీవెనలు మరియు సమాజంలో శాంతిని కాపాడటానికి తీసుకోవాల్సిన చర్యల గురించి లోతైన పాఠాలను అందిస్తాయి. మొట్టమొదటిగా మరి 22వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమును దండము కాలిపోవును. ఈ వచనం మనం ఏం విత్తుతామో దాన్నే కోస్తామనే సత్యాన్ని నొక్కి చెబుతా ఉంది. దౌష్ట్యాన్ని విత్తడం అంటే చెడు పనులు చేయడం, ఇతరులకు హాని తలపెట్టడం, అన్యాయంగా ప్రవర్తించడం. అలాంటి వ్యక్తి చివరికి కీడునే కోస్తాడు. అంటే తాను చేసిన చెడు పర్యవసనాలు అనుభవించక తప్పదనేది సూచిస్తుంది. ఇవి దైవిక న్యాయానికి సంబంధించిన ఒక ప్రాథమిక సూత్రం. వాని క్రోధమను దండము కాలిపోవును అనే భాగం చాలా శక్తివంతమైనది. క్రోధమును దండం అనేది దుష్టుడు ఇతరులపై అధికారం చలాయించడానికి లేదా వారిని హింసించడానికి ఉపయోగించే శక్తిని లేదా అన్యాయమైన అధికారాన్ని సూచిస్తుంది. ఆ దండం కాలిపోవడం అంటే అతని అధికారం, అతని దుష్ట ప్రయత్నాలు లేదా అతని కోపం చివరికి నాశనమవుతాయని, శక్తిహీనమవుతాయని అర్థం. దేవుడు దుష్టుల ప్రణాళికలను విఫలం చేస్తాడు, వారి బలాన్ని అణిచివేస్తాడని ఇది బోధిస్తుంది. ఈ వాక్యాల ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో ఒకసారి చూద్దాం. మనం పాపాన్ని విత్తితే దాని పర్యవసానాలు మనం అనుభవించక తప్పదు అని చెప్తుంది. రెండోది, మనం దుష్టత్వం నుండి దూరంగా ఉండాలి, ఎందుకంటే దాని అంతం వినాశనమే. మూడు, దుష్టులు తమ కోపంతో, అధికారంతో ఇతరులను అణిచివేయాలని చూసినా వారి శక్తి నిలబడదు. నాలుగోది, దేవుడు న్యాయవంతుడు, దుష్టత్వానికి శాశ్వత విజయము ఉండదు. కాబట్టి ఈ వాక్యాన్ని వినటువంటి మనం మనం దుష్టత్వం నుండి దూరంగా ఉందాం. అంతేకాకుండా దేవుడు న్యాయవంతుడు కాబట్టి మన జ్ఞానం కలిగి నడుచుకుందాం. ఇప్పుడు 9వ వచనాన్ని చదువుకుందాం. దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెనందును. ఈ వచనం దాతృత్వ స్వభావం యొక్క గొప్పతనాన్ని, దానివల్ల కలిగే దీవెనలను వివరిస్తుంది. దయాదృష్టి గలవాడు అంటే ఎవరు? ఉదారంగా కరుణతో ఇతరుల పట్ల ప్రవర్తించే వ్యక్తి అని. అలాంటి వాడు తనకున్న దానిలో, అది ఆహారమైనా మళ్ళీ ఏదైనా సరే, దరిద్రునికి ఇస్తాడు. ఇది కేవలం ఎక్కువ ఉన్నప్పుడు ఇవ్వడం కాదు, తనకున్న దానిలో కొంతైనా పంచుకోవడానికి ఇష్టపడే హృదయాన్ని సూచిస్తుంది. అట్టివాడు దీవెన నందును అని ఈ వచనం స్పష్టంగా చెబుతుంది. ఈ దీవెన కేవలం భౌతికమైనది కాకపోవచ్చు, అది మానసిక శాంతి, ఆత్మీయ సంతృప్తి మరియు దేవుని దయ కావచ్చు. బైబిల్ అనేక చోట్ల దాతృత్వం దేవుని ఆశీర్వాదాలను తెస్తుందని చెప్పబడింది. దేవుడు స్వయంగా దాతృత్వ స్వభావం గలవాడు కాబట్టి మనం ఆయనలా ప్రవర్తించినప్పుడు ఆయన మనల్ని దీవిస్తాడు. కాబట్టి మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు: ఒకటి, మన దగ్గర ఉన్న దానిని అది ఎంత తక్కువైనా సరే అవసరంలో ఉన్న వారితో పంచుకోవాలి. రెండోది, ఇతరులకు ఇచ్చినప్పుడు మనం కోల్పోం, కానీ దేవుడు మనకి ఇంకా ఎక్కువగా ఇస్తాడు. కాబట్టి యేసు ప్రభు చెప్పినట్టుగా పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. కాబట్టి మనం మనకున్న దాంట్లో అది ఎంతైనా సరే, చిన్నదా పెద్దదా అని కాదు, కానీ అది సహాయం కానీ ఏ రూపంలో అయినా సరే సహాయం చేయటం, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుమన్నట్టు ఆజ్ఞను పాటించిన వారం అవుతాం. ఇక 10వ వచనాన్ని చూద్దాం. తిరస్కార బుద్ధి గలవాన్ని తోలివేసినడలా కలహములు మానును, పోరు తీరి అవమానం మానిపోవును. ఈ వచనం సమాజంలో లేదా బృందంలో శాంతిని, సామరస్యాన్ని కాపాడటానికి ఒక ఆచరణాత్మక మార్గాన్ని సూచిస్తుందన్నమాట. తిరస్కార బుద్ధి గలవాడు అంటే ఎవరు? వ్యంగ్యంగా మాట్లాడేవాడు, ఇతరులను అవగౌరవపరిచేవాడు, అవమానించేవాడు, లేదా తరచుగా గొడవలకు కారణమయ్యేవాడు. అలాంటి వ్యక్తి సంఘములో లేదా సమూహంలో ఉంటే ఏం చేస్తాడు? శాంతిని భంగపరుస్తాడు, నెమ్మది లేకుండా చేస్తాడు. అలాంటి వ్యక్తిని తోలివేయడం అంటే దూరం పెట్టడం లేదా సమూహం నుండి తొలగించటం వలన కలహములు మానును. ఆ వ్యక్తి లేనప్పుడు పోరు తీరి అవమానం మానిపోవును. ఇది కఠినంగా అనిపించినా ఒక వ్యక్తి నిరంతరం కలహాలకు, అవమానాలకు కారణమవుతూ ఉంటే అతన్ని దూరం పెట్టడం వలన విస్తృతమైన శాంతికి దారితీస్తుందని ఈ వచనం సూచిస్తుంది. ఇది సంఘంలో, కుటుంబంలో లేదా పని ప్రదేశంలో శాంతియుత వాతావరణాన్ని కాపాడుకోవడానికి అవసరమైన ఒక ముఖ్యమైన సూత్రం. ఈ వాక్యం మనకు నేర్పే ఆత్మీయ పాఠం ఏంటంటే, ఇతరులను ఎగతాళి చేసే, గొడవలకు కారణమయ్యే సంఘంలో శాంతిని భంగపరిచే వ్యక్తులు ఉన్నప్పుడు సంఘంలో కలహాలు, పోరాటాలు, అవమానాలు పెరుగుతాయి.
రెండోది, మనం శాంతిని వెంబడించాలి మరియు కలహాలు కారణమయ్యే వాటిని గుర్తించి వాటిని తొలగించడానికి ప్రార్థన పూర్వకంగా ప్రయత్నించాలి. విన్నారు కదా, సంఘంలో ఎవరైనా సరే అలాంటి వారు ఉంటే వారితో జాగ్రత్తగా ఉండాలి. వాక్యం సెలవిస్తుంది, పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతా చెడిపోతుందని. కాబట్టి సంఘంలో ఎవరైనా సరే అలాంటి వారు ఉంటే వారి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే సంఘం పాడైపోతుంది. జ్ఞానముతో వారి పట్ల మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ మూడు వచనాలు మన వ్యక్తిగత ప్రవర్తన, దాతృత్వం మరియు సామాజిక బంధాలలో దైవిక జ్ఞానాన్ని అందిస్తున్నాయి. కాబట్టి మనం మంచిని విత్తాలి, ఉదారంగా ఉండాలి, మరియు శాంతికి భంగం కలిగించే వారిని సరిదిద్దాలి లేదా వారి నుండి దూరంగా ఉండాలి. ఇది ఈ మూడు వచనాలు మనకు ఈరోజు బోధిస్తున్నది. కాబట్టి అటు రీతిగా ఉందాం, మనం మంచిని విత్తుదాం, ఎవరికైనా సహాయం చేయడంలో ముందుందాం. అలాగే మన సమూహంలో ఎవరైనా సరే శాంతిని భంగపరిచే వేళ నెమ్మది లేకుండా చేస్తున్న వారి విషయంలో మనం సరిగ్గా ఉండి వారిని సరిదిద్దాలి, లేదంటే వారికి దూరంగా ఉండడం నేర్చుకోవాలి. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా నైనా, ఈరోజు నీ వాక్యం నుండి మాకు అందించిన జ్ఞానం కొరకే నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. దేవా, ఈ సామెతల గ్రంథం 22వ అధ్యాయం 8 నుండి 10 వచనాల ద్వారా నువ్వు మాతో మాట్లాడినందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. ఎందుకంటే ప్రతి దినం లోతైన సత్యాలు మాకు బోధిస్తూ ఉంటున్నారు ప్రభా. దౌష్ట్యాన్ని విత్తిన వారు కీడినే కోసుకుంటారని వారి క్రోధమైన దండం కాలిపోతుంది 8వ వచనం చెబుతా ఉంది. మా జీవితంలో ఎలాంటి చెడు తలంపులు, మాటలు లేదా క్రియలు లేకుండా మంచిని విత్తడానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాం. కోపం, పగ, అన్యాయం వంటి వాటి నుండి మమ్మల్ని విడిపించండి ప్రభా. నీ న్యాయమైన మార్గాల్లో నడవటానికి మాకు కృపను అనుగ్రహించండి. 9వ వచనంలో దయాదృష్టి గలవాడు దీవెన పొందుతాడని నువ్వు బోధించావు తండ్రి. మా హృదయాలను దయతో కరుణతో నింపమని అడుగుచున్నాం. మాకున్నదానిని అది ఎంత తక్కువైనా సరే అవసరంలో ఉన్నవారితో పంచుకోవడానికి మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం. స్వార్థాన్ని మా నుండి తొలగించండి. నీ ప్రేమను, దాతృత్వాన్ని ప్రతిబింబించే వారిగా మమ్మల్ని మార్చండి. నీ దీవెనలు మేము పొందగలిగేలా నీ చిత్తాన్ని జరిగించమని వేడుకుంటున్నాం దేవా. చివరిగా 10వ వచనంలో తిరస్కార బుద్ధి గలవని తోలిసి వేసినడలా కలహాలు, అవమానాలు మానుతాయి నువ్వు సెలవిచ్చావు ప్రభా. మా సంఘాలలో, కుటుంబాలు, స్నేహ సంబంధాలలో శాంతిని, ఐక్యతను కాపాడటానికి మాకు సహాయం చేయండి. గొడవలకు, అశాంతికి కారణమయ్యే వాటిని గుర్తించి వాటిని దూరం ఉండటానికి లేదా వాటిని సరిదిద్దడానికి మా జ్ఞానాన్ని ప్రసాదించమని అడుగుచున్నాం. నీ శాంతి మా హృదయాలలో, మా చుట్టూ ఉన్న వాతావరణం నిలిచి ఉండటం నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మరి విశ్వాసులు అనేక మంది తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. వాటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం ప్రభా. వారి అవసరతను తీర్చండి. కుటుంబ పరంగా తండ్రి, వ్యక్తిగత పరంగా తండ్రి, వారికి ఏమి సమస్యలు వాటి అన్నిటి నుంచి విడిపించండి.
తండ్రి. అంతేకాకుండా ఉద్యోగాల కొరకు, అలాగే తండ్రి నైనా వివాహాల కొరకు, తండ్రి గర్భఫలం కొరకు, అలా ఎంతమంది నైనా తన మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అప్పులో ఉన్నటువంటి వారు, అయా తండ్రి వీటన్నిటి నుంచి విడిపింపబడాలని, అయా సమస్యల నుంచి బయటపడి అయా తండ్రి గొప్ప సాక్షులు బిడ్డగా ఉండాలని ఆశపడుతుండగా వారికి సహాయం చేయమడుగుతున్నాం. ముఖ్యంగా తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. కృంగిన లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. దేవా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నాయన ఇంకా ఎంతమంది బిడ్డలు ప్రభా తండ్రి వారి యొక్క సమస్యలు కొట్టుమిట్టాడుతూ బయటపడలేక ఆత్మహత్య చేసుకున్న ప్రేరేపణ ఉంటున్నారు. వారిని కూడా విడిపించండి నాయన. దిక్కులేని వారిని, విధవరాండ్రని, అనాథలను, వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి. దేవా తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చే నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా ఇదిగోనైనా ఈ దినం ఎంతమంది అయితే వారి పనిబాటల మీద వెళ్తున్నారో వారి ప్రయాణాలు మీరు తొలగండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచండి, నెమ్మదిని దయచేయండి. వెళ్ళిన పనులో విజయవంతం అటు కృప చూపించమని మా ప్రభువు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.